ఒకప్పుడు మోకాళ్ళ నొప్పులు అంటే డెబ్బై ఎనభై ఏళ్ళకి వచ్చేది, కానీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్కే మోకాళ్ళ నొప్పులు అని కాల్షియం డిలే డెఫిషియన్సీ రిలేటెడ్ చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇది ఎంత ఎందుకు అని చూస్తే మనం తాగే విషయాలు, తినే ఫుడ్డే ఇందుకు అన్నిటికీ కారణం. మనము కోకోకోలా, పెప్సీ ఇట్లాంటి డ్రింక్స్ అన్నీ తాగుతూ ఉంటాం కదా. కోకోకోలా, పెప్సీ అంటే ఇది మాత్రమే కాదు, అన్ని రకాలైన ప్యాక్డ్ సాఫ్ట్ డ్రింక్స్ అన్నిట్లో కూడా పీహెచ్ వాల్యూ అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. అంటే సెవెన్ కన్నా తక్కువ ఉండేవన్నీ కూడా అసిడిక్ నేచర్ కలవి అని, సెవెన్ కన్నా ఎక్కువ ఉండేవన్నీ కూడా బేసిక్ నేచర్ కలవి అని. సో ఈ ఈ ప్యాక్డ్ కూల్ డ్రింక్స్లో ఏమంటే పిహెచ్ వాల్యూ అనేది ఒక త్రీ ఫోర్ ఆ రేంజ్లో మాత్రమే ఉంటుంది. ఇవి ఎక్కువగా కన్జ్యూమ్ చేసేటప్పుడు మన బాడీలో బ్లడ్ ఏం చేస్తుందంటే అసిడిక్ నేచర్కి బ్యాలెన్స్ చేయాలి కాబట్టి ఎక్కడున్న కాల్షియం, మెగ్నీషియం అంతా కూడా తీసుకొచ్చి బ్లడ్లో పోసేయడం వల్ల మనకు కాల్షియం డెఫిషియన్సీస్ వస్తుంది. మన బాడీలో కాల్షియం బా బాగుండాలంటే ప్యాకెడ్ డ్రింక్స్ మానేయండి.